హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వచ్చేసి ఎగ్ ఫ్రై చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మూడు గంటల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి క్యారేజీల్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఆమ్లెట్ కన్నా ఎగ్ ఫ్రై బాగుంటుందండి. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గుతుంది అనమాట ఆయిల్లో. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిద్ది. హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయలు మాడిపోతాయి, మగ్గవండి, అప్పుడు టేస్ట్ అంత ఉండదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఆమ్లెట్ కన్నా ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము. నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఆమ్లెట్ ఇష్టమో ఎగ్ ఫ్రై ఇష్టమో కామెంట్ చేయండి. ఇది కొంతమంది కోడిగుడ్డు పొరుటు అంటారు, కొంతమంది ఎగ్ బుర్జీ అంటారు. ఇంకా ఎగ్స్ రెండు వేసాను. ఇంకా వేసి వాటిని ఎక్కువగా కలపకుండా ఉంటే కొంచెం ముక్కలు ముక్కలుగా బాగుంటుంది అనమాట. లైట్గా కలుపుతూ ఉండాలండి. మొత్తం కలిపేసామనుకో చిన్న చిన్నగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఉంటే ఎగ్ ఆమ్లెట్ లాగా వచ్చింది. అప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకుంటే చిన్న చిన్న ముక్కలుగా బాగుంటుంది అనమాట. కొంతమంది ఇందులో ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేస్తారు, అల్లం చిన్నులపాయ పేస్టు. అవేమి వేయకుండా నార్మల్గా ఉప్పు కారం వేస్తేనే బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ మొత్తం పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
ఇది మొత్తం కలుపుకొనేసి లాస్ట్లో కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసాను. కారం వేసి కలుపుకొని కొంతసేపు మగ్గనిస్తే కారం మొత్తం ఎగ్గుకు పడుతుంది అనమాట. మసాలా కారం అట్లాంటివి వేయొద్దండి, మామూలు కారమే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మసాలా కారం వేస్తే అంత టేస్ట్ ఉండదు. అన్నీ మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు ఫస్ట్లో కొంచెం వేసుకున్నాం కదా, చూసుకొని సరిపడా లాస్ట్ను వేసుకోవచ్చు. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మొత్తం ఒకసారి కలిపేసాను, ఇంకా అయిపోయిందండి. పప్పుచారులోకి ఇట్లా బాగుంటుంది అనమాట. చూసారా ముక్కలు ముక్కలుగా ఎట్లా ఉందో. మొత్తం కలిపితే ఏంటంటే సన్న సన్నగా అయిపోతుంది. Thank you అండి వీడియో చూసినందుకు.